ఏపీలో ఓట్ల లెక్కింపునకు ఏర్పాట్లు పూర్తయ్యాయి. రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో ఎల్లుండి కౌంటింగ్ జరగబోతోంది. ఓట్ల లెక్కింపు ఏర్పాట్లపై CEO Mukesh Kumar Meena video conference నిర్వహించారు. అన్ని జిల్లాల ఎన్నికల అధికారులతో ఓట్ల లెక్కింపు ఏర్పాట్లపై సమీక్షించారు. ఎన్నికల సిబ్బంది ర్యాండమైజేషన్, ఈటీపీబీఎస్, పోస్టల్ బ్యాలెట్ల లెక్కింపు, ఈవీఎంలలో ఫోల్డ్ అయిన ఓట్ల లెక్కింపునకు అవసరమైన శిక్షణ కార్యక్రమాల నిర్వహణపై చర్చించారు. అలాగే రౌండ్ల వారీగా ఫలితాల ట్యాబ్యులైజేషన్, ఎన్కోర్లో ఫీడ్, IT సిస్టంల ఏర్పాటు, ఈవీఎంలను సీల్ చేసే విధానం, స్టేట్యూటరీ నివేదిక, రౌండ్ వైజ్ నివేదికలు పంపించేందుకు ప్రత్యేక బృందం ఏర్పాటుపై సమీక్ష జరిపారు. ఇండెక్స్ కార్డ్, 3 అంచెల భద్రతా వ్యవస్థ ఏర్పాటు, ఇతర అంశాలపై చర్చించారు. ఏపీలో ఓట్ల లెక్కింపునకు అన్ని ఏర్పాట్లు పూర్తయిపోయాయి. రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో ఎల్లుండి కౌంటింగ్ జరగబోతోంది. ఈ నేపథ్యంలో ఓట్ల లెక్కింపుపై ఏర్పాట్లపై CEO Mukesh Kumar Meena video conference నిర్వహించారు. అన్ని జిల్లాల ఎన్నికల అధికారులతో ఓట్ల లెక్కింపు ఏర్పాట్లపై సమీక్షించారు. ఉమ్మడి విశాఖ జిల్లాకు సంబంధించి కౌంటింగ్ ఏర్పాట్లను అధికారులు పూర్తి చేశారు. విశాఖ జిల్లాకు సంబంధించి ఏయూ ఇంజనీరింగ్ కాలేజీలో ఓట్ల లెక్కింపు జరగబోతోంది. 98 టేబుళ్లలో 7 అసెంబ్లీ నియోజకవర్గాల ఓట్లు, 104 టేబుళ్లలో పార్లమెంటు ఓట్లు లెక్కిస్తారు. మొత్తం 140 రౌండ్స్లో లెక్కింపు పూర్తి చేయబోతున్నారు. అనకాపల్లి జిల్లాకు సంబంధించి జిల్లా కలెక్టర్ ఆఫీస్ వద్ద ఫ్యూచర్ వరల్డ్ స్కూల్లో కౌంటింగ్ జరగబోతోంది. 6 అసెంబ్లీ నియోజకవర్గాలతో పాటు ఒక పార్లమెంటు స్థానానికి 14 టేబుళ్ల ద్వారా ఓట్లు లెక్కిస్తారు. అటు అల్లూరి జిల్లాలో 2 అసెంబ్లీ నియోజకవర్గాలు, ఒక పార్లమెంటుకు సంబంధించి పాడేరు ప్రభుత్వ డిగ్రీ కళాశాల, రంపచోడవరం జూనియర్ కళాశాలలో కౌంటింగ్ ఏర్పాట్లు చేశారు. ఈ 3 నియోజకవర్గాల్లో ఓట్లను 65 రౌండ్లలో లెక్కించబోతున్నారు.
ఇక ఇదే అంశంపై మరింత సమాచారం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో పాటు లైవ్ లో జాయిన్ అవుతున్నారు విశాఖ నుంచి జార్జ్, అలాగే కర్నూలు నుంచి ప్రసాద్, అలాగే తిరుపతి నుంచి మురళి మనకు అందుబాటులో ఉన్నారు. ముందుగా విశాఖ నుంచి జార్జ్ అడుగుదాం. జార్జ్, ఎల్లుండి కౌంటింగ్ జరగబోతోంది, ఏర్పాట్లకు సంబంధించి ఎలా ఉన్నాయి, అప్డేట్స్ ఏంటి?
ఎల్లుండి జరగబోయే కౌంటింగ్కి సంబంధించి అన్ని ఏర్పాట్లు అయితే అధికారులు పూర్తి చేయడం జరిగింది. ఇప్పటికే ఏయూ ఇంజనీరింగ్ కళాశాలతో పాటు ఇటు అనకాపల్లికి సంబంధించి చూసుకున్నట్లయితే ఫ్యూచర్ వరల్డ్, అలాగే ఇటు ఏజెన్సీ ప్రాంతం అల్లూరు జిల్లాకు సంబంధించి పాడేరు ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో ఈ కౌంటింగ్ సంబంధించిన ఏర్పాట్లు చేశారు. మొత్తం మీద చూసుకున్నట్లయితే 15 నియోజకవర్గాలకు సంబంధించిన కౌంటింగ్తో పాటు 3 పార్లమెంటు నియోజకవర్గాలకు సంబంధించి ఈ కౌంటింగ్ అనేది జరగనుంది. ముఖ్యంగా విశాఖ జిల్లాకు చూసుకున్నట్లయితే గనక 7 నియోజకవర్గాలకు సంబంధించి కౌంటింగ్ ప్రక్రియ జరగనుంది. అయితే అధికారులు చెప్తున్నది ఏంటంటే రాత్రి 9 గంటల వరకు కూడా తుది ఫలితాలు వెల్లడిస్తామంటూ చెప్తూ ఉన్నారు. ఎందుకంటే విశాఖ జిల్లా పరంగా చిన్నదైనప్పటికీ అత్యంత కీలకంగా ఉన్న నియోజకవర్గాలు సైతం కూడా ఇక్కడే ఉన్న నేపథ్యంలో ఈ కౌంటింగ్ ప్రక్రియ అనేది కాస్త ఆలస్యంగా జరిగే అవకాశం ఉంది. ముందస్తుగా అంటే ఈ విశాఖ జిల్లాకు సంబంధించి చూసుకున్నట్లయితే పశ్చిమ నియోజకవర్గం అలాగే దక్షిణ నియోజకవర్గానికి సంబంధించిన ఫలితాలు అయితే ముందుగా వచ్చే అవకాశం కనిపిస్తుంది. ఎందుకంటే వీటికి సంబంధించిన రౌండ్స్ సైతం కూడా చాలా తక్కువగా ఉన్నాయి. 16, అలాగే పశ్చిమ నియోజకవర్గానికి సంబంధించి 16 రౌండ్లు, అలాగే దక్షిణ నియోజకవర్గానికి సంబంధించి 17 రౌండ్లు. ఈ రౌండ్లు తేడాతోనే తక్కువ ఓట్లు నమోదు అయినాయి కాబట్టి ఈ నియోజకవర్గాలకు సంబంధించి ఫలితాలు కూడా త్వరగా వచ్చే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. అయితే దీనికి సంబంధించి చూసుకున్నట్లయితే కనుక భీమిలి నియోజకవర్గానికి సంబంధించి ఫలితం అయితే లేటుగా వచ్చే అవకాశం ఉంది. మొత్తం మీద భీమిలి నియోజకవర్గానికి సంబంధించి 26 రౌండ్లు ఉన్నాయి. అయితే ఇది వచ్చేపాటికి సాయంత్రం వరకు కూడా సమయం పట్టే అవకాశం కనిపిస్తూ ఉంది. ఇంకా అనకాపల్లి జిల్లాకు చూసుకున్నట్లయితే కనుక ఒక 6 నియోజకవర్గాలకు సంబంధించి అలాగే ఒక పార్లమెంటుకు సంబంధించి కౌంటింగ్ ప్రక్రియ జరగనుంది. ఇందులో ఇటు చోడవరంతో పాటు మాడుగులకు సంబంధించి ఫలితాలు త్వరగా వచ్చే అవకాశం ఉంది. అలాగే పాయకరావుపేటకు సంబంధించి ఫలితాలు కాస్త సాయంత్రం వరకు వేచి ఉండే అవకాశం కనిపిస్తూ ఉంది. మరొక వైపు చూసుకున్నట్లయితే కనుక ఇటు పాడేరుకు సంబంధించి చూసుకున్నట్లయితే అల్లూరు జిల్లాకు సంబంధించి అరకు ఫలితాలు త్వరగా వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే అక్కడ పోటీలో ఉన్న అభ్యర్థులు తక్కువగా ఉండడంతో పాటు రౌండ్లు సైతం కూడా తక్కువగా ఉన్న నేపథ్యంలో అరకు ఫలితం త్వరగా వచ్చే అవకాశం కనిపిస్తూ ఉంది. అయితే దీనికి ఈ అల్లూరు జిల్లాకు సంబంధించి చూసుకున్నట్లయితే రంపచోడవరం నియోజకవర్గం కూడా ఉంది కాబట్టి దానికి సంబంధించి కూడా ఫలితాలు త్వరగా వచ్చే విధంగా అధికారులు అయితే ఏర్పాట్లు చేయడం జరిగింది. దానికి సంబంధించి చూసుకున్నట్లయితే కనుక 3 గంటల లోపే ఫలితాలు ఇవ్వాలనే టార్గెట్గా అయితే అధికారులు అయితే పెట్టుకోవడం జరిగింది. అయితే ఇక్కడ చూసుకున్నట్లయితే కనుక ఈ విశాఖ పార్లమెంటుకు చూసుకున్నట్లయితే ఎస్ ఎస్కోటకు సంబంధించిన నియోజకవర్గం కూడా కలుస్తుంది. దానికి సంబంధించిన ఎస్కోటకు సంబంధించి ఏదైతే పార్లమెంటు ఈవీఎం ప్యాడ్లు ఉన్నాయో వాటిలన్నింటిని కూడా విశాఖలో ఏదైతే ఇక్కడ ఇంజనీరింగ్ కళాశాల ఉందో ఇక్కడే కౌంటింగ్ అనేది నిర్వహించనున్నారు. అనకాపల్లికి సంబంధించి 6 నియోజకవర్గాలకు సంబంధించి అనకాపల్లి నియోజకవర్గంలోనే కౌంటింగ్ అనేది నిర్వహిస్తున్నారు. అయితే అరకు పార్లమెంటుకు సంబంధించి చూసుకున్నట్లయితే కనుక వివిధ ప్రాంతాల్లో ఉన్న ఇటు కురుపాం కానీ, సాలూరు కానీ, పార్వతీపురం, ఇలా రంపచోడవరం, అలాగే అరకు, పాడేరు ఈ నియోజకవర్గాల పరిధిలో ఉన్నాయి కాబట్టి ఆయా నియోజకవర్గాల పరిధిలోనే ఈ ఏదైతే అరకు పార్లమెంటు నియోజకవర్గానికి సంబంధించిన కౌంటింగ్ అనేది జరగనుంది. అయితే ఈ కౌంటింగ్ కి సంబంధించి అయితే అన్ని ఏర్పాట్లు అయితే అధికారులు పూర్తి చేయడం జరిగింది. ప్రతి కౌంటింగ్ సెంటర్ వద్ద కూడా 144 సెక్షన్ అమలు చేశారు. అంతేకాకుండా 100 మీటర్స్ పరిధిలో ఏవైతే ఉన్నాయో అంటే ఈ కౌంటింగ్ సెంటర్స్కి ఏవైతే 100 మీటర్స్ పరిధిలో ఉన్నాయో వాటిలన్నింటిలో కూడా రెడ్ జోన్ కూడా ప్రకటించడం జరిగింది. ఎక్కడా కూడా అవాంఛనీయ సంఘటనలు జరగకోకుండా సమస్యాత్మక ప్రాంతాల్లో పటిష్ట బందోబస్తుని సైతం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అన్ని చోట్ల కూడా బాడీ ఓన్ కెమెరాతో వాళ్ళంతా కూడా పహారా కాస్తూ ఉన్నారు. ముఖ్యంగా చూసుకున్నట్లయితే కౌంటింగ్ వద్ద ఎటువంటి అవాంఛనీయ ఎట్లయితే పోలింగ్ ప్రశాంతంగా ముగిసిందో కౌంటింగ్ సైతం కూడా అంతే ప్రశాంతంగా ముగిసే విధంగా అయితే అధికారులు ఏర్పాట్లు చేశారు. ప్రస్తుతానికి ఇటు ఏయూ ఇంజనీరింగ్ కళాశాల అయితేనేమి కానీ అటు అనకాపల్లి జిల్లాకు సంబంధించిన ఫ్యూచర్ వరల్డ్, అలాగే పాడేరుకు సంబంధించి ఇటు అల్లూరు జిల్లాకు సంబంధించి చూసుకున్నట్లయితే పాడేరు ప్రభుత్వ డిగ్రీ కళాశాల వద్ద అయితేనేమి కానీ అధికారులు ఇప్పటికే సమీక్షలు నిర్వహించడం జరిగింది. అక్కడక్కడ అంటే కౌంటింగ్ సంబంధించి అధికారులు సైతం కూడా అంటే పాల్గొనే సిబ్బందికి సైతం కూడా సూచనలు ఇవ్వడం జరిగింది. ఎక్కడా కూడా అంటే ఆ కౌంటింగ్ లెక్కించే ప్రక్రియ ఏ విధంగా ఉండాలి, ఎక్కడా కూడా తప్పులు దొరలకోకుండా అంటే ఓట్ వ్యాలిడ్ అంటే మొదటగా పోస్టల్ బ్యాలెట్ నిర్వహిస్తారు కాబట్టి ఆ పోస్టల్ బ్యాలెట్లో సైతం కూడా అధికారి యొక్క హోదా అలాగే సంతకం సైతం కూడా క్లియర్గా ఉన్నాయా లేదా చూసి ఆ ఓట్లను వ్యాలిడ్ చేసే విధంగా ఇప్పటికే అధికారులకు అంతా కూడా ఇప్పుడు సమీక్ష సమావేశం నిర్వహించడంతో పాటు ఆ అధికారులు ఎవరైతే ఈ పోలింగ్ ఈ కౌంటింగ్ సంబంధించి ఎవరైతే పాల్గొంటారో సిబ్బంది వాళ్ళందరికీ కూడా కౌన్సిలింగ్ కూడా ఇవ్వడం జరిగింది. ఎట్లా వీటిలన్నింటిని కూడా వ్యాలిడ్ చేయాలి, ఈ వ్యాలిడ్ ఓట్లను ఎట్లా లెక్కించాలనే దాని మీద కూడా ఇప్పటికే కౌన్సిలింగ్ కూడా ఇవ్వడం జరిగింది. మరి ముఖ్యంగా ఇప్పటికి చూసుకున్నట్లయితే రాజకీయ నేతలు సైతం కూడా ఈ పోలింగ్కి సంబంధించి ఈ ఓట్లు లెక్కలకు సంబంధించి చూసుకున్నట్లయితే కనుక వాళ్ళ ఏజెంట్లకు సైతం కూడా వాళ్ళు సమీక్షలు చేస్తూ ఉన్నారు. ఎట్లా మనం ఈ ఏదైతే ఇప్పుడు ఈ కౌంటింగ్కి సంబంధించి ఏ విధంగా కౌంటింగ్ చేస్తారు, ఎట్లా వాటిని లెక్కిస్తారు అనే దాని మీద సైతం కూడా ఏజెంట్లకు వాళ్ళు కూడా ఒక సమీక్షలు అనేవి నిర్వహించుకుంటున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. మొత్తం మీద చూసుకున్నట్లయితే కనుక ఈ కౌంటింగ్కి సంబంధించి జిల్లా వ్యాప్తంగా ఇటు ఉమ్మడి విశాఖ జిల్లా వ్యాప్తంగా అయితే అన్ని ఏర్పాట్లు అయితే అధికారులు పూర్తి చేయడం జరిగింది. ఎల్లుండి జరగబోయే కౌంటింగ్కి సంబంధించి ఎక్కడా కూడా అవాంఛనీయ సంఘటనలు జరగకోకుండా ప్రశాంతంగా ఈ ఓట్ల లెక్కింపు జరిగేందుకైతే అధికారులు అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారు.
Right, thank you George.
చిత్తూరు జిల్లాలో ఓట్ల లెక్కింపునకు ఏర్పాట్లన్నీ పూర్తయిపోయాయి. చిత్తూరు నగరంలోని ఎస్వీ ఇంజనీరింగ్ కళాశాలలో ఓట్ల లెక్కింపు జరగబోతోంది. ఉదయం 8 గంటలకు కౌంటింగ్ ప్రక్రియ ప్రారంభం కానుంది. తొలుత పోస్టల్ బ్యాలెట్లు లెక్కిస్తారు. ఆ తర్వాత ఈవీఎం ఓట్లను లెక్కిస్తారు. ఒక్కో అసెంబ్లీ సెగ్మెంట్ల ఓట్ల లెక్కింపునకు 14 టేబుళ్లు ఏర్పాటు చేశారు. పోలైన ఓట్ల సంఖ్యను అనుసరించి 17 నుంచి 21 రౌండ్లలో కౌంటింగ్ జరగబోతోంది. ఓట్ల లెక్కింపులో మొత్తం 1088 మంది సిబ్బంది పాల్గొంటున్నారు.